ఉగాది పండుగ
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. బెల్లం.
మేము గుడికి వెళ్ళేసి వచ్చాం చెప్పు.
మసాలా గుడికి వచ్చాం. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. ఇంకా మసాలా, చింతపండు.
మేము పొద్దున్నే సాయిబాబా టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చినాక మా స్నేహితతో ఉగాది పచ్చడి తయారు చేపిస్తున్నాను. డ్రెస్ మంచిగా వేసుకో. గుండు హాయ్ హాయ్ చెప్పు.
అయితే కొంచెం
చూడు, హ్యాపీ ఉగాది చెప్పు. హ్యాపీ ఉగాది.
చేప గుడి.
సరే, ఏమేమి తీసుకున్నామంటే చింతపండు, మామిడికాయ, వేప పువ్వు, సాల్ట్, బెల్లం, మిరియాల పొడి. ఫస్ట్ ఏం వేసుకోవాలి స్నేహిత? చింతపండు వేసుకో.
చింతపండు ఇది.
మొత్తం వేసేసే.
ఇదా?
ఆగు ఆగు ఆగు, ఇప్పుడే కాదు. అది కూడా వేసే ఇంకో బౌల్.
ఇదా?
నువ్వు ఆగు, నిన్నేమన్నప్పుడు నువ్వు వేయి.
ఇదా?
తర్వాత మామిడికాయలు చెల్లేసిద్ద, చెల్లేస్తుంది అంటే ఏం. కలుపు.
నీకు బేటా.
ఉప్పు.
ఇప్పుడు బెల్లం.
అది లాస్ట్లో, అది లాస్ట్.
ఇది.
ఆగు ఆగు గుండమ్మ, ఆగు ఆగుమా, ఇప్పుడే కాదు. మిరియాల పొడి కారం కోసం.
మిరియాల కారం కోసం.
వేప వేసింది, మిరియాల పొడి
మిరియాల పొడి
వేసి కలుపు. 6 రుచులు, 6 ఐటమ్స్ వేయాలి. సరే సరే సరే, ఆగండి, ఇద్దరు కలుపుతురు కానీ కలుపు.
ఇక్కడ ఒక మార్క
కలుపు
ఇంకా అలుపుతుంటే వద్దు.
కలుపు.
కాపు
ఏ నువ్వు కలుపుకోసేపు, అక్క కలుపుతుంది.
నేను
6 ఐటమ్స్ వేసి ఉగాది పచ్చడి చేయాలి. కలుపు. ఫస్ట్ ఉగాది పచ్చడి తిన్నాకే పాలు తాగాలి, ఓకే? కలుపు. చెల్లి అక్కకి, అక్కకి కోసేపు.
నేను చేసుకుంటూ నేను ఇంటికి ఇస్తున్నా. చూడమా, స్మెల్ చూస్తాను.
ఏ దేవుడు పెట్టాలి ఇప్పుడే, చూడకూడదు. దేవుడు పెట్టేదాకా టేస్ట్ చేయకూడదు, ఓకే?
అదే చూద్దాం, అదే చూద్దాం.
ఇది చూడు, బెల్లం కొంచెం కరిగేదాకా.
ఇప్పుడే ఆకాశం వద్దు.
గుడికి వెళ్ళావు కదా గుండు, దండం పెట్టుకున్నావు దేవుడికి? ఎలా?
అలా పోతే పోదు.
ఇది నీ డ్రెస్ చూద్దామంటారా ఇక్కడ నుంచి. అమ్మో, ఇటు చూడు, ఇటు ఇటు ఇటు. లే, పైకి లే, ఇటు నుంచో, ఇటు నుంచో. తిన్నావా? ఎలా ఉంది? సూపరా?
సాక్స్ అంత టేస్ట్ ఉందంట.
ఉగాది పచ్చడి.
అవును, కొంచెం.
తిను, ఆ చేతి వేసుకొని తిన్నాను. బాగుందా? నాకు కూడా మామిడికాయతో సహా వేయాలి. ఏం స్వీట్ చేసి పెట్టాలి స్నేహిత నీకు?
అక్క,
స్వీట్ అన్నం చేయనా?
మాంకాయ.
పరమాన్నం చేయనా?
మాంకాయ.
పరమాన్నం చేయనా?
మాంకాయ.
అరే, డ్రెస్ దీంట్లో వేసుకో, దీంట్లో వేసుకొని స్పూన్తో తినేసే. వేసుకో. డాడీ వచ్చినాక డాడీకి తాతకి పెట్టు.
నేను పెడతా. టేస్ట్ ఉంటే మా డాడీ సూపర్ అని చెప్తారు. నువ్వు టేస్ట్ వస్తావు. ఇంకా ఇంకా ఇది వాటర్
ఇంకొంచేసే డాడీకి తాతకి.
కొంచెం నాకు అలాగా టేస్ట్ ఉందిగా.
చాలామంది అందులో పుట్నాలు, దానిమ్మ గింజలు అన్నీ కలుపుతారు. కానీ ఉగాది పచ్చడి 6 రుచులతో మాత్రమే చేయాలి, 6 ఐటమ్స్.
అవును. నేనే తాతాను, ఈ తాత, నేను ఈ తాత, ఈ తాత వాటర్
డ్రెస్ మీద వేసుకుంటామా డ్రెస్?
బాగుందా? కొంచెం ఇక్కడ జరిగింది.
సరే, అందరికి బాయ్ చెప్పు.
Bye bye.
అందరు ఎంజాయ్ చేయండి ఈరోజు. చెప్పు.
కలిసేయండి, సబ్స్క్రైబ్, బాయ్.
ఎంజాయ్ చేయండి.
ఎంజాయ్ చేయండి.
బాయ్ చెప్పు గుండు.
బాయ్.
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 లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాచి వేసుకోండి.